సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి తర్వాత జరుగుతున్న పరిణామాలు అయితే చూస్తూ వస్తున్నాం సార్. అయితే ఈ నేపథ్యంలో యుద్ధం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. 48 గంటలు యుద్ధం రావచ్చని కూడా అటు పాకిస్తాన్ వాళ్ళు కూడా అభిప్రాయపడుతున్నారు. ఒక జనరల్ మేజర్ చెప్పడం చూస్తున్నాం. మరి ఏం జరిగే అవకాశం ఉంది? యుద్ధం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా సార్? మరి మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
అంటే యుద్ధం ఎందుకు చెయ్యాలి అనేది ఒక ప్రశ్న. యుద్ధం చేయాల్సిన అవసరం ఉందా అంటే మొన్న జరిగినది ఉగ్రదాడి అని చెప్తున్నారు. ఒక ఉగ్రవాద సంస్థ ఈ దాడికి మేమే బాధ్యులమని ప్రకటించింది. ఏమిటా సంస్థ? The resistance front అని చెప్పారు. కాబట్టి ఇప్పుడు యుద్ధం ఎవరితో చేయాలి? The resistance ఫ్రంట్తో చేయాలి. దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ సంస్థ కాశ్మీర్కి సంబంధించిందే. ఇందులో పాకిస్తానీ ఉగ్రవాదులు పాల్గొన్నారు అనేది చెప్తున్నారు. కానీ ఈ రెసిస్టెన్స్ ఫ్రంట్ అనేది ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఆవిర్భవించిన సంస్థ అని కూడా చెప్తున్నారు. చెప్తున్నప్పుడు ఎందుకు చేశారు ఈ దాడి అనేది ఒకటి ఓపెన్ డిబేట్కి వెళ్ళాలి, వాళ్ళతో చర్చలకు వెళ్ళాలి. లేదు ఆ సంస్థకి సంబంధించి సింపథైజర్స్ ఎవరున్నారు ఏమిటి కనుక్కుని వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడాలి. అలాగే లోకల్ సపోర్ట్ లేకుండా దాడి జరగదు. లోకల్ సపోర్టు ఎందుకు వచ్చింది అనేది ముందు పరిశీలించాలి. పరిశీలించి ఇదిగో ఈ కారణం చేత, అంటే ఈ కోపం ఉంది ఎక్కడో జనాలకి. ఇప్పుడు అభివృద్ధి పేరుతో అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల పట్ల వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత ఉండటానికి కారణాలు ఏవో ఉండుంటాయి. అవి తెలియకుండా కేవలం ఇది ఉగ్రదాడి అని ఒక ముద్రేసి పాకిస్తాన్తో యుద్ధం చేసేస్తే తద్వారా వీళ్ళకి వీళ్ళు వీరులుగా ప్రొజెక్ట్ చేసేసుకుని, ఆల్రెడీ కొన్ని మీమ్స్ అవి వచ్చినాయి. నరేంద్ర మోడీ గారు కవచాలు అవి కట్టుకుని బాహుబలి లాగా రెండు కత్తులు పట్టుకుని నరికేస్తూ ఉంటాడు పాకిస్తాన్ సైన్యాన్ని. అలాంటి ఇమేజ్ జనాల్లోకి తీసుకెళ్ళడం ద్వారా రేపు జరగబోయేటువంటి బీహార్లోనూ ఎక్కడో ఎన్నికలు ఉన్నాయి, అలాగే మరికొద్ది రోజుల్లో తమిళనాడులో ఎలక్షన్స్ ఉన్నాయి. ఇలాంటి కొన్ని కీలక ఎన్నికలలో దీని ప్రభావాన్ని వినియోగించుకోవాలి. ఇలాంటి వ్యూహం ఎక్కడో వర్కౌట్ అవుతున్నట్టుగా అనిపిస్తోంది. ఇది చేయాల్సిన పని యుద్ధం కాదు పాకిస్తాన్తో. పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల, పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాద సంస్థలు అని వీళ్ళు అంటున్నారు. పాకిస్తాన్ అధికారికంగా పెంచి పోషిస్తోందా లేదా అన్నది డౌటే. ఎందుకంటే పాకిస్తాన్లో కూడా ఉగ్రవాద దాడులు చాలా జరిగినాయి.
ఇవే సంస్థలు చేసినాయి, లష్కరే వీళ్ళే చేశారు. అక్కడ కూడా అనేక జనసమ్మర్దంగా ఉండే ప్రాంతాలలో బ్లాస్టింగ్స్ జరిగిన సందర్భాలు అనేక ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ముస్లిం సమాజం ఎలా సఫర్ అవుతోందో భారతదేశంలో, అలాగే అక్కడ కూడా హిందూ సమాజం ఉంది. పాకిస్తాన్లో కూడా హిందూ సమాజం కలదు. లక్షలాది మంది హిందువులు ఉన్నారు అక్కడ రకరకాలుగా. అక్కడ కూడా అంటే ఈ మధ్యకాలం వాళ్ళు సైన్యంలో కూడా ఉన్నారు, సైన్యంలో ఓ చనిపోయిన సైనికుడికి సంబంధించిన కథనం చదివాం మనం ఈ మధ్య, ఒక హిందూ సోల్జర్ ఫ్రమ్ పాకిస్తాన్. కాబట్టి అక్కడ వాళ్ళు దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని భారతదేశ వ్యతిరేకతను ప్రేరేపించడం ద్వారా లబ్ధి పొందాలని వాళ్ళు ట్రై చేస్తున్నారు. వీళ్ళేమో పాకిస్తాన్ వ్యతిరేక బూచిని, పాకిస్తాన్ అనే బూచిని, ఉగ్రవాదం అనే బూచిని, ఫైనల్గా ఇస్లామిక్ టెర్రరిజం అనే బూచిని, ఇస్లాంని ప్రమాదంగా చూపించి బతికేద్దామని ఇక్కడ ట్రై చేస్తున్నారు. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ఇస్లాం మతస్థులందరినీ పూర్తి స్థాయి కంట్రోల్లో తీసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇది కార్యక్రమం. ఇది వీళ్ళు ప్రచార ఆర్భాటమే తప్ప యుద్ధానికి నేరుగా వెళ్ళిపోతారు అని అనుకోనక్కర్లేదు. ఇప్పటికే దాదాపుగా అంటే కవ్వింపు చర్యలు చాలా జరుగుతున్నాయి. వీళ్ళు సింధు నదీ జలాలు ఆపేశారు, ఆపేస్తున్నాం అని చెప్పారు, ప్రకటించారు, ఆపారు. గేట్లు ఎత్తితే పాకిస్తాన్ కొట్టుకుపోతుంది లాంటి ఉగ్రవాదపు స్టేట్మెంట్లు కూడా ఇస్తున్నారు భారత్ నుంచి. సరే, అది ఉందా వెళ్ళిపోయిందా, పాక్ ఆక్రమిత కాశ్మీర్ మేము కంట్రోల్లో తీసుకుంటాం అని కూడా మాట్లాడుతున్నారు. మంచిదే. కాశ్మీర్ ఎవరిది అనే సమస్య అనేక సంవత్సరాలుగా నలుగుతోంది. దాదాపు 100 ఏళ్ల నాటి గొడవ ఇది. ఆయన 1000 ఏళ్ల నాటి గొడవ అన్నాడు, కానీ అమెరికా అధ్యక్షుడు 100 ఏళ్ల నుంచి అయితే సీరియస్గా నలుగుతోంది అది. రాజా హరిసింగ్ తర్వాత అది భారతదేశంలో ఒక రకంగా బలవంతపు విలీనం చేశారు. ఆ రోజున సంస్థానాధీశులు వాళ్ళ ఇష్టం మేరకు ఇండియాతోనూ ఉండొచ్చు, పాకిస్తాన్తోనూ ఉండొచ్చు, మాకే అభ్యంతరాలు లేవని చెప్పారు. చెప్పినప్పుడు పాకిస్తాన్తో ఉండడానికి ఉత్సాహపడినటువంటి ఒక సంస్థానం నిజాం సంస్థానం. నిజానికి నిజాం అనుకున్నట్టుగా పాకిస్తాన్తో గనక ఉండుంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఉండేవాళ్ళం మనం. పాకిస్తాన్ భారత నడిబొడ్డులో ఉండేది.
కానీ ఈ ప్రమాదాన్ని ఊహించి ఇది ముదురుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ఆపరేషన్ పోలో అనే పేరుతో పటేల్ గారు సైనిక చర్య జరిపి నిజాంని సరెండర్ చేసుకున్నాడు బలవంతంగా. దాదాపు ఇదే పద్ధతిలో కాశ్మీర్ వాళ్ళు ఆజాదీ కాశ్మీర్ అన్నారు. పాకిస్తాన్తోనూ సంబంధం లేదు మాకు, ఇండియాతోనూ సంబంధం లేదు, మేము వేరే దేశం అన్నారు. అన్నందుకు గాను వాళ్ళ మీద రెండు దేశాలు కలిపి అదో ముక్క ఇదో ముక్క ఆక్రమించేసుకున్నారు. ఇది పరిస్థితి, ఒరిజినల్ సీన్. కాబట్టి వాళ్ళ ఆజాదీ కాశ్మీర్ అనేటువంటి కల నెరవేరలేదు. అది కలగానే ఉంది. తర్వాత కాశ్మీర్ని కూడా కార్పొరేటైజ్ చేయడం కోసం బలవంతంగా శాంతి తీసుకొచ్చారు వీళ్ళు. ఆ శాంతి వికటిస్తోంది. జనాలు ఆ సఫరింగ్లో నుంచి ఇంకొక ఎక్స్టెంట్కి వెళ్తున్నారు, ఇంకొక అతివైపు వెడుతున్నారు. వెళ్లకుండా ప్రజల్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి ఉంది. అక్కడ గ్రౌండ్ మీద నిలబడి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కాశ్మీర్లో. వీళ్ళు అవన్నీ మానిపడేసి దేశం మొత్తం మీద ఒక యుద్ధోన్మాదాన్ని ప్రేరేపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ జరుగుతోంది, అక్కడ జరుగుతోంది. ఈ ప్రయత్నంలో భాగంగానే 48 గంటల్లో యుద్ధం, 24 గంటల్లో యుద్ధం, ఇంకో గంటలో యుద్ధం లాంటి అనేక ప్రకటనలు వింటాం మనం. ఈ ప్రకటనల మధ్య ఇప్పుడు అంతర్జాతీయ సమాజం జోక్యం చేసుకోవాలనేది వీళ్ళ ఉద్దేశం. ఐక్యరాజ్య సమితి దగ్గర నుంచి మొదలు పెడితే వీళ్ళందరూ ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల మధ్య సత్సంబంధాలు నెలకొల్పడం కోసం కృషి చేస్తున్న అనేక సంస్థలు వీళ్ళకి ఇప్పుడు వచ్చి మాట్లాడాలి, దీన్ని ఒక పెద్ద ఇష్యూ, దీన్ని ప్రపంచ సమస్యగా మార్చాలనేది ఉద్దేశం. ఆ ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ ప్రకటనలు ఇస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు ఎవరో వచ్చి మాట్లాడి ఏదో సర్దుబాటు చేయాలి. అమెరికా నా వల్ల కాదని చేతులెత్తేసింది. ప్రస్తుతం పెద్దన్న పాత్ర నిర్వహించడానికి వారు సిద్ధంగా లేరు. ఆ మధ్య చిరంజీవి గారిని ఇండస్ట్రీ పెద్ద అంటే కాదు, నేను ఇండస్ట్రీ మనిషినే తప్ప ఇండస్ట్రీ పెద్దని కాదు అన్నాడు. అలాగా ఇండస్ట్రీ బిడ్డనే అన్నాడు ఆయన. అలాగే అమెరికా కూడా దాదాపు అలాంటి స్టేట్మెంటే ఇచ్చి తప్పుకుంది సీన్లోంచి. సో ఇప్పుడు ఐక్యరాజ్య సమితి మరొక సంస్థ, వీళ్ళందరూ కలగజేసుకుని ఏదో ఒకటి మాట్లాడి ఏదో ఒకటి సెటిల్మెంట్ చేయాలన్నది వీళ్ళ ఉద్దేశం. అంతర్జాతీయ స్థాయిలో దీన్ని ఒక ఇష్యూ చేయడం ద్వారా వాళ్ళని క్రైసిస్లో పడేయాలనేది కూడా ఒక వ్యూహం ఉంది నరేంద్ర మోడీ గారికి. ఇది బహుళార్థ సాధకమైన గొడవ. ఇప్పుడు కూడా లోకల్ పీపుల్ ఆవేదన ఏమిటి, వాళ్ళ కోపం ఏమిటి అనేది పట్టించుకునే ప్రయత్నం చేయకుండా బుల్డోజ్ చేయడానికే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ లోకల్గా విపరీతంగా సోదాలు జరుగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ ఇళ్ళన్నీ సోదా చేస్తున్నారు. దాదాపు ఒక అరడజను పైన ఇళ్ళు తగలబెట్టారు. ఆ ఇళ్లల్లో ఉన్నటువంటి ఫ్యామిలీస్ తాలూకా వాళ్ళు ఉగ్రవాద సంస్థల్లో పనిచేస్తున్నారని, వాళ్ళతో సంబంధాలు ఉన్నాయనేటువంటి నెపంతో కొన్ని ఇళ్ళు దగ్ధం చేశారు వీళ్ళే.
పోలీసులు, భద్రతా దళాలే చేసినాయి. ఈ కండిషన్లో అక్కడ లోకల్ పీపుల్లో ఆత్మస్థైర్యాన్ని పెంచడం అనే కార్యక్రమం గాలికి వదిలేసింది ప్రభుత్వం. వదిలి వాళ్ళని మరింత భయపెట్టే ప్రయత్నమే చేస్తుంది. ఇది మళ్ళీ వికటించి ఇంకొక 28 మంది చనిపోతారు, మళ్ళీ ఇదే హడావిడి చేస్తారు. లోకల్ స్టాండ్ లేకుండా లోకల్గా ఉన్నటువంటి ప్రజల మీద అణిచివేత ప్రయోగించి అణిచివేత నుంచి శాంతిని పుట్టించడం అనేటువంటి ప్రయోగం ఎప్పుడూ కరెక్ట్ కాదు అనే విషయం ముందు భారత ప్రభుత్వం తెలుసుకోవాలి. ప్రభుత్వం తీవ్రవాదం చేస్తూ తీవ్రవాదులు అని చెప్పి మాట్లాడటం ఇంకొక దారుణం. ప్రభుత్వం అనేక చోట్ల హత్యాకాండ నిర్మోహమాటంగా చేస్తోంది భారత ప్రభుత్వం. కాబట్టి వీళ్ళు చేస్తోంది అదే, వాళ్ళు చేస్తోంది అదే, మధ్యలో చనిపోతోంది ప్రజలు. అందుకని ప్రభుత్వం సీరియస్గా ఇష్యూని పట్టించుకోదలుచుకుంటే ఈ యుద్ధోన్మాదాన్ని రెచ్చగొట్టడం అనే పిచ్చి పని మానేసి అది మాత్రమే చేస్తారు వాళ్ళు నిర్మోహమాటంగా. వాళ్ళకి అదే అధికారం తీసుకొస్తుంది అనే నమ్మకం ఉంది. ఓ పాత మిలిటరీ ఆఫీసర్ ఒక ఆయన ఒక ఇంటర్వ్యూలో అన్నాడు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది అనగానే మా మిలిటరీ గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఎందుకు అని అడిగితే వాళ్ళు ఏదో విధంగా ఒక ఎమోషన్ రైజ్ చేయడానికి తరచూ పాకిస్తాన్ని బూచిగా చూపించి అక్కడ ఒక హడావిడి చేస్తారు, లేకపోతే చైనాని బూచిగా చూపించి అక్కడ ఒక హడావిడి చేస్తారు. ఈ చేసిన ప్రతి సందర్భంలోనూ చిన్న అలజడే అయినప్పటికీ కనీసం ఒక డజను మంది సైనికులనైనా మనం కోల్పోవాల్సి వస్తుంది ఏదో పద్ధతిలో, అందుకని భయం వేస్తుంది మాకు అని చెప్పాడు ఆయన. అదే పరిస్థితి, అదే నేపథ్యంలో చూడాలి ఇప్పుడు ఈ యుద్ధ ప్రకటనల్ని కూడా. యుద్ధం వస్తుందని నేనైతే అనుకోవడం లేదు, అంత పరిస్థితి లేదు. యుద్ధం జరిగేంత పరిస్థితి వాళ్ళకి, యుద్ధం చేసేంత పరిస్థితి వాళ్ళకి.